Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పురుషోత్తంపల్లి ప్రాథమిక సహకార సంఘ త్రిసభ్య కమిటీ నూతన అధ్యక్షుడిగా Jujjavarapu Gopalakrishna. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పురుషోత్తంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవనంలో నూతన త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెరవలి డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడు బూరుగుపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. అనంతరం జరిగిన సమావేశంలో పురుషోత్తంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ త్రిసభ్య కమిటీ నూతన అధ్యక్షుడిగా Jujjavarapu Gopalakrishna, సభ్యులుగా సుంకర సూర్య ప్రభాకరం, మారిశెట్టి శ్రీనివాసరావులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు విగ్రహానికి నూతన అధ్యక్షులు, సభ్యులు పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ జుజ్జవరపు సూర్యభాస్కర్రావు, తెదేపా జనసేన మండల అధ్యక్షులు వెలగన సూర్యారావు, పోలిరెడ్డి వెంకటరత్నం, పార్లమెంట్ నియోజకవర్గం వ్యవస్థాపక కార్యదర్శి Ramanjaneyulu, నిడదవోలు పట్టణ తెదేపా కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, D.Suryachandra Rao, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Jujjavarapu Gopalakrishna గారనే నేను
Jujjavarapu Gopalakrishna గారని నేను
పురుషోత్తపల్లి సహకార సంఘ
పురుషోత్తపల్లి సహకార సంఘ చైర్పర్సన్గా
అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా చేయుచున్న పదవి బాధ్యత చేపడుతున్న
పదవి బాధ్యతలు చేపడుతున్న
ప్రతి ప్రతి ఒక్క గ్రామ సభ్యులందరికీ
ప్రతి ఒక్క గ్రామ సభ్యులందరికీ నిస్వార్థంగా సేవ చేయడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను.
నిస్వార్థంగా సేవ చేయటానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను,
దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేసి. మారిశెట్టి శ్రీనివాసరావు అనే నేను పురుషోత్తపల్లి సహకార సంఘ త్రిసభ్య కమిటీ డైరెక్టర్గా
మారిశెట్టి శ్రీనివాసరావు అనే నేను పురుషోత్తపల్లి సహకార సంఘ త్రిశక్త కమిటీ డైరెక్టర్గా
ప్రమాణ నిస్వార్థంగా సేవ చేయటానికి నా సహాయశక్తిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిస్వార్థంగా సేవ చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సుంకర సూర్యప్రభాకరం అనే నేను
పురుషోత్తపల్లి సహకార సంఘ త్రిసభ్య కమిటీ డైరెక్టర్గా బాధ్యతలు చేపడుతూ నిస్వార్థంగా సేవ చేయడానికి నా వంతు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పురుషోత్తపల్లి సహకార సంఘ త్రిసభ్య కమిటీ డైరెక్టర్గా బాధ్యతలు చేపడుతూ నిస్వార్థంగా సేవ చేయడానికి నా వంతు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్ ఎలా చూడండి. ఓకే సార్, వచ్చేయండి.
సార్ సార్ పెడుతూ ఫోటో స్టిల్ బాగా నెంబర్ గారు పెట్టేసి ఎలా చూడండి సార్. నెంబర్ గారు, డైరెక్టర్ మేడం గారు, మేడం గారు.